సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అనమాట. హైదరాబాద్లో దంచి కొడుతున్న వర్షం. అవును, హైదరాబాద్లో వర్షం దంచి కొడుతూ ఉంది. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం. హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో ఈదురుగాలు, ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. జలమైన జలమై అంటే బలమైన గాలులు దాటి కొన్ని చెట్లు కూడా నేల విరిగిపడ్డాయి. గచ్చిబౌలి, మాదాపూర్, దుర్గ రాయదుర్గం, షేక్పేట్, ఖైరతాబాద్, పంజాగుట్ట, లక్డీకపూల్, అమీర్పేట, రాజేంద్ర నగర్, అత్తాపూర్, కిస్మత్పుర, ఎస్ఆర్ నగర్, ఎర్రగడ్డ, యూసుఫ్ యూసుఫ్గూడ, లంగర్ హౌస్, గండిపేట, శివరాంపల్లి, షల్బీ నగర్, మన్సూరాబాద్, నాగోల్, విఎన్ రెడ్డి నగర్, వనస్థలిపురం, హయత్ నగర్, అబ్దుల్లాపూర్మేట్ ప్రాంతాల్లో భారీగా వర్షం అయితే పడింది. దీంతో లోటత్తు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. జిహెచ్ఎంసీ విపత్తు నిర్వహణ సంస్థ రంగంలోకి అయితే దిగిందనమాట. ఈ విధంగా పెద్ద పెద్ద చెట్లు అయితే కూలిపోయే పరిస్థితి అయితే వచ్చింది. సో ప్రజలందరూ కూడా అలర్ట్ అయితే ప్రకటించారు. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగ మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను ఎప్పటికప్పుడు.